Hey hello guys, welcome back to my channel Uma Vijay Telugu vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నానండి. శనివారం రోజు మేము టెంపుల్కి వెళ్ళామండి. ఆ రోజు వచ్చేసి శనీశ్వర దేవస్థానం వెళ్ళాము. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి దేవస్థానము, నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళామండి. మేమున్న ఏరియా టోటల్ ఇలానే ఉంటుందండి. నేచరు, టెంకాయ చెట్లు కానివ్వండి, అరటి తోటలు అన్నీ సూపర్గా ఉంటాయండి ఇక్కడ. బట్ ఇది అవుట్స్కట్ అండి, టౌన్కి అవుట్ సైడ్ ఉంటుంది. చూడండి, అవుట్స్కట్ వచ్చేసి అక్కడక్కడ ఒక్కొక్క ఇల్లు ఉంటుంది. చూడండి, టెంకాయ చెట్లు ఎంత బాగా ఉందో అసలుకి. హైవే మీద వెళ్తుంటే ఆహ్లాదకరంగా ఉందండి. మేము Saturday రోజు వెళ్ళామండి. I think 10:30 around ఆ టైంలో మేము ఇల్లు వదిలామండి. ఆ రోజు Saturday కదా, పౌర్ణమి అనేది ఉందండి, రక్షాబంధను. పౌర్ణమి ఉంటే విశిష్టమైన పూజలు జరుగుతాయండి. సత్యనారాయణ స్వామికి కానీ, వెంకటేశ్వర స్వామికి కానీ, ఇక్కడ నెక్స్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ చాలా బాగా చేస్తారండి పూజలు ఇక్కడ. మేము కర్ణాటకలో 2-3 ప్లేసెస్ చేంజ్ అయ్యామండి. ఇలాంటి ప్లేస్ అయితే మేము ఎక్కడా చూడలేదండి. అంత మంచిగా ఉందండి ఈ ప్లేస్ అయితే మాత్రము. ఇలా వెళ్తుంటే టెంకాయ చెట్లు, అరటి చెట్లు ప్రతి ఒక్కటి వస్తూనే ఉంటాయండి. ఎక్కడ చూసినా అంతా గ్రీనరీనే కనిపిస్తుంది. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది విజిట్ చేస్తామండి ఇక్కడ. అదే పౌర్ణమి కదండి, ఇక్కడ సత్యనారాయణ పూజ కోసము అన్నీ రెడీ చేసుకుంటున్నారు. బట్ అంతవరకు మేము లేము, జస్ట్ హారతి తీసుకొని వచ్చేసామండి. ఎందుకంటే అక్కడే ఉంటే టైం అవుతుంది, ఇంకా 2 ప్లేసెస్ విజిట్ చేయాలి కాబట్టి. ఇక్కడ దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ శనేశ్వర టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ చూడండి, ఇదేనండి శనేశ్వర దేవస్థానము. అంటే శ్రావణ మాసంలో శనీశ్వరుని దర్శించుకోవడం వల్ల చాలా మంచిదంట అండి. అందుకని మా హస్బెండ్ Saturday రోజు శనీశ్వర దేవస్థానానికి తీసుకెళ్లారండి. ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ దేవతలు ఉన్నారు ఇక్కడ. నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ భోజనాలు కూడా అరేంజ్ చేస్తారండి. ఇక్కడ చూడండి, లక్ష్మీ అమ్మవారిని ఎంత మంచిగా అలంకరించారు. అసలు చూస్తుంటే అసలు రియల్గా ఉన్నట్లుందండి. అదేనండి శనీశ్వరుని విగ్రహము. చాలా చాలా బాగుందండి ఈ టెంపుల్ అయితే. ఫస్ట్ టైం విజిట్ చేయడం మేమైతే. చాలా బాగుంది. అమ్మవారి అలంకరణ చూడండి ఎంత బాగా చేశారు. ఇక్కడ నెక్స్ట్ దర్శనం అయిన తర్వాత అక్కడ భోజనం చేసామండి. చేసి నెక్స్ట్ ఇక్కడ రామ్నాథ్పురంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఫేమస్ అండి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసాము. ఎందుకంటే లోపలికి వచ్చేసి ఫొటోస్ అనేది అలౌ చేయరండి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రథోత్సవం అనేది జరుగుతుందండి ఇక్కడ చూడండి. అంటే క్రౌడ్ అయితే ఉండిందండి చాలా. మేము వెళ్ళేసరికి అప్పటికే అరౌండ్ 1:30 అయింది అనుకుంటానండి. చూడండి, ఇక్కడ 3 ప్రదక్షిణలు అయితే రథోత్సవం అనేది జరుగుతుందండి. అంటే ఈ విధంగా గుడి చుట్టూరా 3 ప్రదక్షిణలు అనేది వేస్తారండి. ఈ టెంపుల్కి వచ్చేసి మేము ఒక 4-5 టైమ్స్ విజిట్ చేసి ఉంటామండి. చాలా బాగుంటుంది. My favourite God అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. చాలా చాలా విశేషమైన పూజలు అయితే ట్యూస్డే కానీ సండే కానీ జరుగుతుందండి. ఇక్కడ వచ్చేసి నవంబర్లో అయితే ఇక్కడ జాతర అనేది జరుగుతుందండి. దగ్గర దగ్గర నెల పాటు జరుగుతుంది ఇక్కడ. చాలా బాగుంటుందండి. చూడండి, అప్పటికి ఎంతమంది లేడీస్ ఉన్నారు. అప్పటికి సత్యనారాయణ వ్రతము అయిపోయిందండి అక్కడ. నెక్స్ట్ అది రథం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ రథోత్సవం మీద ఊరేగిస్తున్నారండి. గుడి చుట్టూరా 3 ప్రదక్షిణలు అనేది చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఆ దేవుని తీసుకెళ్ళి మెయిన్ ప్లేస్లో పెట్టేస్తారండి. అక్కడ ఎవరన్నా సేవకి ఇచ్చింటారు కదండి, ఆ సేవ పూజలు అనేటివి చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ లోపల ఉన్న వాళ్ళంతా సేవ చేయించే వాళ్ళండి. అంటే పూజలు డిఫరెంట్ టైప్ ఆఫ్ పూజలు అనేటివి చేస్తారు కదండి. ఇక్కడ మహామంగళహారతి అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అన్నప్రసాదాలు అనేటివి అక్కడ పెడతారండి. గుడి లోపలే ఉంటుంది. నెక్స్ట్ అక్కడ నుండి వెళ్ళిన తర్వాత కొద్దిగా లైట్గా ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసామండి. ఈ కావేరీ రివర్ చూద్దామని. 1 వీక్ ముందు వచ్చేసి ఇదంతా వాటర్ ఇంకా ఎక్కువగా ఫ్లో అయ్యేదంట. ఇప్పుడు తగ్గిపోయింది అని చెప్తున్నారు. అంటే విపరీతమైన ఎండలు అయితే ఉండండి 1 వీక్. ఆ ఎండల వల్ల కొద్దిగా ఇదైపోయింది అని చెప్తున్నారు పక్కన వాళ్ళు. ఈ విధంగా ఉంటుందండి కావేరీ రివరు. నెక్స్ట్ ఇక్కడ అశ్వత్థ కట్ట అనేది ఉంది చూడండి. ఇక్కడ పూజలు చేసేవాళ్ళు చేస్తుంటారండి. ఈ విధంగా ఫ్లో అనేది అవుతుంటుందండి వాటరు. ఇవి నీళ్ళే మన బెంగళూరు కూడా వస్తూ ఉంటాయండి. నెక్స్ట్ అక్కడ చూడండి, మా హస్బెండ్ వీడియో తీశారు అక్కడ.
ఇక్కడ వాటర్ లేక్ దిగని చెప్పారండి. నాకు ముందనే భయము వాటర్ అంటే, నేను వెళ్ళను అన్నాను. మరి మా హస్బెండ్ దిగి అక్కడ వాటర్ తీసుకొచ్చి కొద్దిగా తల మీద వేశారండి. మనం ఏమైనా చేసిన పాపాలుంటే తొలగిపోతాయని. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.